జింబాబ్వేతో జరిగిన రెండవ టెస్టులో దక్షిణాఫ్రికా కెప్టెన్ wiaan mulder విండీస్ దిగ్గజం బ్రెయిన్ లారా అజేయ నాలుగు వందల పరుగుల రికార్డును బద్దలు కొట్టే అవకాశం ఉన్నప్పటికీ ఆశ్చర్యకరంగా తన ఇన్నింగ్స్ ను మూడు వందల అరవై ఏడు పరుగుల వద్దే డిక్లేర్ చేశాడు. ఈ నేపథ్యంలో దక్షిణాఫ్రికా జట్టు ఆరు వికెట్లకు ఆరు వందల ఇరవై ఆరు పరుగుల వద్ద మొదటి ఇన్నింగ్స్ ను డిక్లేర్ చేసింది. ఇక ఆట రెండవ రోజు ముగిసిన తర్వాత విలేకరులతో ముల్డర్ మాట్లాడుతూ, మా జట్టుకు తగినంత పరుగులు సరిపోతాయి అనిపించింది. మా జట్టు బౌలింగ్ ప్రారంభించాలి అనిపించింది. అలాగే బ్రెయిన్ లారా లాంటి గొప్ప ఆటగాడి వద్ద ఆ రికార్డు ఉండడం సరికొత్త తరానికి ప్రేరణ. ఇలాంటి రికార్డులు కొందరివే కావాలి. మళ్లీ అవకాశం వస్తే నేను అదే పని చేస్తాను అని పేర్కొన్నారు. ముల్డర్ తన ట్రిపుల్ సెంచరీని కేవలం రెండు వందల తొంభై ఏడు బంతుల్లో పూర్తి చేసి టెస్టు చరిత్రలో రెండవ వేగవంతమైన ట్రిపుల్ సెంచరీ నమోదు చేశాడు. చివరకు నలభై తొమ్మిది ఫోర్లు నాలుగు సిక్సర్ల సాయంతో మూడు వందల ముప్పై నాలుగు బంతుల్లో మూడు వందల అరవై ఏడు నాటౌట్ గా నిలిచాడు.